వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే సుమలత అంటుంది, నాకు నా కొడుక్కి పల్లవి అంటే మొదటి నుంచి ఇష్టం లేదు. ఇక మాకిష్టం లేనప్పుడు ఈ ఎంగేజ్మెంట్ అయింది అని చెప్పి మీరంటే మాత్రం యూజ్ ఏంటి, మేమైతే ఒప్పుకోవడం లేదు అని చెప్పి సుమలత అంటూ ఉంటే అప్పుడిక అక్కడున్న బామ్మ అంటుంది, ఏంటి ఒప్పుకోవడం లేదు, ఇక్కడ జరిగింది నిజమైన ఎంగేజ్మెంటే, వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం అయిపోయినట్టే, ఎవరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. అయినా నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంటి, మాకు ఇష్టం లేదు అది ఇదని? ఒకసారేమో ఇష్టం అంటారు, ఒకసారేమో మా కోడలు అని చెప్పి బాగా మాట్లాడతావు, ఒకసారేమో ఇలా చేస్తావు, అసలు ఏంటి, ఏమనుకుంటున్నావు? ఆ రోజు మరి పోలీస్ వాళ్ళ ముందు మీడియా వాళ్ళ ముందు మరి ఎందుకని చెప్పావు పల్లవి మా ఇంటి కోడలు అని చెప్పి? అంతగా ఎందుకు అనౌన్స్ చేసావు? నీ పరువు పోకూడదని అంతే కదా. ఇప్పుడేమో మాట మారుస్తున్నావు. ఒక ఆడపిల్ల జీవితం ఏమవ్వాలని? రేయ్ చంటి, మీ అమ్మ ఇలా మాటైనా వినదురా, ముందు నువ్వు ఆ పోలీసులు మీడియా వాళ్ళకి ఫోన్ చేయి, ఆ రోజు చెప్పిందంత అబద్ధం అని చెప్దాం మనం అని చెప్పి అనగానే అలాగే బామ్మ అని చెప్పి చంటి ఫోన్ చేయబోతూ ఉంటే రే వద్దురా ఆపు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు ఇక అక్కడున్న ప్రసాదరావు అంటారు, ఏంట్రా ఆపు అంటున్నావు అంటే మీ అమ్మగారు పరువు పోతుందనే కదా, మీ అమ్మ పరువు నీకు అంత ఇంపార్టెంట్, మీ అమ్మకు నీకు అంత వాల్యూ ఇస్తున్నావు నువ్వు. మరి ఇక్కడ ఆడపిల్ల జీవితం రా, తన జీవితం ఏమైపోవాలని ఏమనుకుంటున్నావు? నీ వల్ల ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదా? మరి మాట్లాడేవాడు అయితే ఆ రోజే ఎందుకు మాట్లాడలేదు పోలీసుల ముందు? అప్పుడేమో మీ అమ్మ పరువు కాపాడాలి, ఇప్పుడేమో మరి పల్లవి జీవితం నాశనమైనా పర్వాలేదా నీకు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే అప్పటిక అక్కడున్న సుమలత ఏమైనా కానీ ఈ పల్లవికి అసలు మా ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, తనంటే నాకు ఇష్టమే లేదు అని చెప్పి కోపంగా అక్కడి నుంచి ఇక సుమలత వెళ్ళిపోవడంతో అక్షిత భువన కూడా వెళ్ళిపోతారు. ఇక ఇటు సుమలత, అక్షిత, భువన ఇంటికి వెళ్ళిపోతారనమాట కోపం మీద. ఇక ఇటు చరణ్, పల్లవి, ప్రసాదరావు, బామ్మ అలాగే చంటి ఇక వీళ్ళు వేరే కారులో ఇంటికి చేరుకుంటారు. ఇక కారులో నుంచి ఇటు పల్లవి, చరణ్ అందరూ దిగుతారనమాట. ఇక అదే టైంకి ఇంట్లో నుంచి సుమలత, అక్షిత, భువన ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇక అక్షిత చేతిలో పల్లవి బ్యాగ్ ఉంటుందన్నమాట. బ్యాగ్ విసిరి కొడుతుంది పల్లవి వైపు. నువ్వు అసలు ఇంట్లోకి అడుగు పెట్టడానికే వీల్లేదు, పో బయటికి అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అసలు ఎవరు అమ్మ నువ్వు ఆ మాట చెప్పడానికి అని చెప్పి బామ్మ అక్షితతో అంటూ ఉంటే అదేం బామ్మగారు అలా అంటారు, ఈ పల్లవికి ఏం అర్హత ఉందని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇక్కడ భువన కూడా తనేం మన ఫ్యామిలీ మెంబర్ కాదు కదా అని చెప్పి అనగానే, అయినా నువ్వు పక్కింటి అమ్మాయివి, నీకు అసలు ముందు ఫ్యామిలీ మెంబర్ అర్హతే లేదు, నువ్వు మాట్లాడకమ్మాయి అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక సుమలత కూడా అంటుంది, అసలు ఈ పల్లవి ఇంట్లో అడుగు పెడితే నేను అసలు ఊరుకోనే ఊరుకోను, ఇప్పుడు దాకా కేర్ టేకర్ అని చెప్పి ఇంట్లోకి దూరింది, అసలు చేసింది చాలు, ఇక నువ్వు ఇంట్లో ఉండడానికి రావడానికి అస్సలు ఒప్పుకోను అని చెప్పి సుమలత అంటూ ఉంటే అక్షిత కూడా ఇంకెప్పుడు నీ మొహం ఈ ఇంటి వైపు కానీ ఎప్పుడు ఎప్పుడు రాకు ఇక్కడికి పో అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు చంటి అంటాడు, మాటలు సరిగ్గా రాని అక్షిత, పిచ్చి పిచ్చిగా వాగకు, ఇప్పుడు వచ్చింది కేర్ టేకర్గా కాదు, బామ్మకి చూసుకోవడానికి కాదు, ఇప్పుడు అన్నయ్యకి కాబోయే భార్యగా, ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇప్పుడు సగం భార్య అన్నట్టే అని చెప్పి చంటి అంటూ ఉంటే, ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్లు ఎన్ని క్యాన్సిల్ అవ్వడం లేడు, పెళ్లి వరకు ఎన్ని వస్తున్నాయి ఏంటి అని చెప్పి సుమలత అంటుంది. పిచ్చిగా మాట్లాడకు, ఇది ఆ దేవుడు కలిపిన బంధమే అని చెప్పి అంటూ ఉంటే బామ్మ, ఇక అప్పుడు పల్లవి అంటుంది, బామ్మగారు మీరేమీ ఆవేశపడకండి, నేనున్నాను కదా, నేను సమాధానం చెప్తాను అని చెప్పి, చూడండి అత్తయ్య గారు, నేను బయట దాన్ని కాదు, అదిగో ఆ భువనలాగా నేను ఈ ఇంటి ఫ్యామిలీ మెంబర్నే. ఎలాగా అంటారా? ఎందుకంటే మీ అబ్బాయే తన చేతులారా నా చేతికి ఈ ఎంగేజ్మెంట్ రింగ్ తొడిగాడు. సో ఎంగేజ్మెంట్ అయితే సగం పెళ్ళి అయిపోయినట్టే. సో నేను ఈ ఇంటి ఫ్యామిలీ మెంబర్నే. సో నేను ఈ ఇంట్లో ఉండే అర్హత నాకుంది అని చెప్పి పల్లవి అలా చెప్తూ ఉంటుంది. అప్పుడు సుమలత అంటుంది, ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఈ పల్లవి నా ఇంటి కోడలుగా నాకు అస్సలు వద్దు. ఇదిగో నేను కోడలుగా తెచ్చుకుంటే ఇదిగో ఈ భువననే తెచ్చుకుంటాను అని చెప్పి భువన ఇంటికి కాబోయే కోడలు అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఇక బామ్మ అంటుంది, ఏంటే భువన ఇంటికి కాబోయే కోడలని ఎలా చెప్తున్నావు, అసలు దాని దగ్గర ఏముందని ఏం చూసి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, భువనకి ఆస్తి లేదా అందం లేదా, ఈ పల్లవి దగ్గర ఏముంది అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే అప్పుడు బామ్మ, ఏముందా, ఇంటిని చక్కదిద్దే నేర్పుంది అనగానే, ఏముంది, 4 వంటలు వస్తే అది గ్రేటా ఏంటి, ఈవెన్ భువన కూడా అరగంటలో ఎన్ని వంటలు చేయగలదో తెలుసా అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక భువన అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడు చంటి, అదిగో నువ్వు అన్న మాటకి డైలాగ్కి పాపం భువనని అడిగి డైలాగ్ వేయాలి కదా, తను చూడు అలా భయం భయంగా చూస్తుందో అని చంటి అంటూ ఉంటే అప్పుడు ఇక అక్షిత భయంగా ఏం చూడట్లేదు, నీకే అలా అనిపిస్తుంది, తను అరగంటలో వంట చేసేయగలదు అనగానే అప్పుడు బామ్మ, ఇదిగో అమ్మాయి భువన, అసలు మీ ఇంట్లో నీకు కిచెన్ ఎక్కడుందో తెలుసా అనగానే, ఏముంది బామ్మగారు, వంట నేను అదిగో ఆ పల్లవి కన్నా సూపర్గా చేయగలను అరగంటలో అని చెప్పి భువన కూడా అంటూ ఉంటుంది. ఆంటీ నేను వంట చేసి చూపిస్తాను ఆంటీ, పల్లవి కన్నా సూపర్ టేస్ట్ అని మీ అందరితో అనిపిస్తాను అనగానే అప్పుడు చంటి, వంట చేస్తానంటున్నావా, ముందు మీరు తిని ఉంటే అప్పుడు మేము తింటాము అని చెప్పి చంటి అంటాడు. అక్షిత నాకు ఇంట్లో కిచెన్ ఎక్కడుందో చూపించు అని చెప్పి అక్షితని కిచెన్లోకి తీసుకెళ్తుంది భువన. ఇక సుమలత కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ప్రసాదరావు కూడా లోపలికి వెళ్ళిపోగానే ఇక చంటి కూడా వెళ్ళిపోతాడు. ఇక కోపంగా చూస్తూ ఉంటాడు అక్కడున్న చరణ్ ఏమో పల్లవి వైపు, అసలు నేను నీకు పెట్టాను అంటున్నావు కదా ఎంగేజ్మెంట్ రింగ్, అసలు నాకు ఈ ఎంగేజ్మెంట్ రింగే వద్దు అని చెప్పి ఎంగేజ్మెంట్ రింగ్ తీబోతూ లాగుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు అని చెప్పి పల్లవి అడుగుతుంది చరణ్ని. ఈ ఎంగేజ్మెంట్ రింగ్ నాకు వద్దు తీసేస్తున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అది రాదుగా అని చెప్పి అంటూ ఉంటే ఇంత టైట్గా అలా ఎలా ఉంది వండదానిలాగా నీలాగే అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు బామ్మ అంటుంది, రేయ్ దేవుడు రాసిన బంధం రా మీ ఇద్దరిది, ఊరికే కలవలేదు మీది అని చెప్పి బామ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళగానే ఇక పల్లవి బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక ఆ తర్వాత ఇటు సుమలత, అక్షిత, ఇటు చరణ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. మిగతా అటు పల్లవి, బామ్మ, చరణ్ సారీ చంటి, అలాగే అక్కడ ప్రసాదరావు పక్కకు నుంచి ఉంటారు అక్కడే డైనింగ్ టేబుల్ దగ్గర. ఇక కిచెన్లో ఏమో భువన వంట చేస్తూ ఉంటుందన్నమాట రకరకాలుగా. ఆ చేసే వంట తినడానికి ఉంటుందో లేదో అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఏం కాదు పల్లవి కన్నా సూపర్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఈ లోపల కిచెన్లో నుంచి బయటికి గుమ్మగుమ్మలు వస్తూ ఉంటాయి. అమ్మ భలే చేస్తున్నట్టుంది భువన అని చెప్పి చరణ్ కూడా అంటాడు. ఇక అప్పుడు పల్లవి, బామ్మగారు స్మెల్ అయితే సూపర్గా అదరకొడుతుంది, నిజంగానే బాగా చిన్న చేస్తుందంటారా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే దాని మొహంలే దానికేమొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక అక్షిత కూడా చూసారుగా ఇప్పుడు దాకా ఏం చేస్తుంది అని చెప్పి అన్నారు, ఇప్పుడు వంట స్మెల్ చూసారు కదా ఎంత అద్భుతంగా వస్తుందో అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చంటి, ముందు తినాలి, తినేలాగా ఉందో లేదో అప్పుడు చూద్దాంలే, అప్పుడు మాట్లాడదాం అని చెప్పి చంటి అంటాడు. ఈ లోపల ఇక అక్కడ ఉన్న సుమలత, అమ్మ భువన టైం అయిపోతుందమ్మా అనగానే, అయిపోయింది ఆంటీ, అక్షిత రా మన టేబుల్ మీద సర్వ్ చేద్దాం పెడదాము అని చెప్పి అనగానే, చూసారా నేను 29 మినిట్స్లో మొత్తం అంత వంట కంప్లీట్ చేసేసాను, నాకు 30 మినిట్స్ ఇచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది భువన. సరే వడ్డిస్తాను అని చెప్పి వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అక్కడ సుమలత ఇటు చరణ్ అలాగే ఇటు అక్షితకి వడ్డిస్తుందనమాట. మీరు తినండి అని చెప్పి గుత్తొంకాయ కూర, పప్పు, అన్నం అయిన వడ్డిస్తూ ఉంటుంది. మమ్మీ గుత్తొంకాయ కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తిందాం మీరు ఫస్ట్ అని చెప్పి చరణ్ అన్నంతో ఇక అందరూ గుత్తొంకాయ కూర తింటూ ఉంటారు. నోట్లోకి పెట్టుకోగానే జిగురు జిగురులాగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటిది ఇలా ఉంది టేస్ట్ అని చెప్పి అంటారు ముగ్గురు అటు భువన్ వైపు చూస్తూ. ఇటు చరణ్ అంటాడు, ఇటు ఈ బెండకాయ కూర కూడా బాగా జిగురుగా ఉంది, ఏంటి ఏం వేసావు ఇందులో అనగానే అప్పుడు భువన అంటే, నేను ఈ కిచెన్లో నాకు ఉప్పు ఎక్కడుందో కనిపించలేదు, నేను అప్పుడు అంటే మీ టూత్పేస్ట్లో ఉప్పుందా ఉప్పుందా అంటే ఉప్పు కనిపించలేదు, కొంచెం పేస్ట్ వేసేసాను అందులో ఉప్పు ఉంటుంది కదా అందులో అందుకనే అనగానే ఇటు చంటి, పల్లవి, బామ్మ, ప్రసాదరావు అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక ఇటు చరణ్, సుమలత, అక్షిత అయితే షాకింగ్గా భువన వైపు చూస్తారు. ఉప్పు లేకపోతే పేస్ట్ వేసుకుంటారు ఎవరైనా, ఛీ అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. భలే కోడలు దొరికింది నీకు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక ప్రసాదరావు, సుమా ఇప్పుడు సాల్ట్ కనిపించలేదని పేస్ట్ వాడింది నీకు కాబోయే కోడలు, రేపు ఎప్పుడైనా ఫ్యూచర్లో నీకు ట్యాబ్లెట్స్ లేవనుకో, ఇంట్లో ఎక్కడైనా పురుగుల మందు ఏమైనా ఉందనుకో అది ఇస్తుందేమో అని చెప్పి నవ్వుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది కాదంటీ అని భువన అంటూ ఉంటే అచి మాట్లాడుకు అని చెప్పి సుమలత, అక్షిత అటు చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క ఇటు చరణ్ ఏమో బాత్రూంలో సోప్ పెట్టి రింగ్ వస్తుందేమో అని ట్రై చేస్తూ ఉంటాడు. ఎంతకీ ఆ సోప్ పెట్టినా కూడా రింగ్ రాదు. ఇది ఆ బండదానిలాగే జిగురులాగా అంటుకుంది, ఛ తీయలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటాడు. మా మమ్మీకేమో ఈ రింగ్ చూస్తుంటేనే కోపం వచ్చేస్తుంది. ఈ టైంకి అందరూ నిద్రపోతూ ఉంటారు కదా, ఆ బండ కూడా నిద్రపోతూ ఉంటుంది, కనీసం దాని చేతుకున్న ఉంగరం అయినా తీసేస్తే మమ్మీ కొంచెమైనా హ్యాపీగా ఫీల్ అవుతుంది, దాని రూమ్కి వెళ్ళి చూస్తాను అని చెప్పి వెళ్తాడనమాట పల్లవి గదిలోకి. పల్లవి ఏమో నిద్రపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ ఉంగరం ఉన్న చెయ్యి తల కింద పెట్టుకుంది బండది, ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి మెల్లగా అక్కడ ఆ దుప్పటిని ముక్కు దగ్గర పెడతాడనమాట. ఇక అప్పుడు చెయ్యి బయటకు వస్తుంది. ఇక అప్పుడు ఉంగరం తీయడానికి ట్రై చేస్తూ ఉంటే ఇక పల్లవి అలా చెయ్యిని పొట్ట కింద పెట్టుకుంటుందనమాట. చరణ్ చెయ్యి కూడా వెళ్ళిపోతుంది. ఓమ్మో బండదా, నా చెయ్యి తీవే, నా చెయ్యి విరిగేలా ఉంది అని చెప్పి చరణ్ మెల్లమెల్లగా అరుస్తూ ఉంటాడనమాట. ఈ లోపల మళ్ళీ ఆ చేయికున్న ఉంగరం తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మొత్తానికి పల్లవికి మెలకువ వచ్చేస్తుంది. గట్టిగా అరవడంతో అరవకే పల్లవి అరవకు అని చెప్పి అంటూనే ఉంటాడు. ఈ లోపల సౌండ్కి సుమలత, ప్రసాదరావు, చంటి, అక్షిత వీళ్ళు వచ్చేస్తారు. రే ఏం చేస్తున్నావురా ఈ గదిలో, పల్లవి గదిలో అనగానే, అన్నయ్య మీకు ఇంకా జస్ట్ ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళైపోయింది అనుకున్నావా ఏంటి అని చెప్పి చంటి అంటూ ఉంటే, రే నేను ఆ ఉద్దేశంతో రాలేదురా ఇక్కడికి అనగానే, మరి ఏ ఉద్దేశంతో వచ్చావురా ఇక్కడికి, మాకు అర్థమవుతుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, నాకు తెలుసులేండి మీరు ఎందుకు వచ్చారో, నాకు సిగ్గేస్తుంది అని పల్లవి అంటూ ఉంటే, ఏయ్ నేను ఆ ఉద్దేశంతో రాలేదు అనగానే, అది కాదు అత్తయ్య గారు, నా రూమ్లోకి వచ్చారు, నా చేయి పట్టుకున్నారు, నా నడుము మీద కూడా చేయేశారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక సుమలత కోపంగా చూస్తూ ఉంటుంది చరణ్ వైపు. నువ్వు ఆ ఉద్దేశంతో రాకపోతే మరి చెప్పరా అనగానే ఇక చరణ్ ఏమో ఏమి చెప్పలేక అలా ఉండిపోతాడు. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.